హాయ్ అండి, ఈరోజు వీడియోలో మగ్గం వర్క్ హ్యాండ్ అయితే ఎలా కట్ చేసుకోవాలో చూడండి. మగ్గం వర్క్ బ్లౌజ్కి హ్యాండ్ ఇక్కడ క్లాత్ వచ్చేసి రూబీ క్లాత్, ఇది కాటన్ది కాదు. ఒకసారి ఐరన్ చేస్తే నీట్గా అయితే ఉంటుంది, ఇలాంటి ఫోల్డింగ్స్ ఏం లేకుండా. తర్వాత హ్యాండ్ కోసం అయితే టూ ఫోల్డింగ్స్ అయితే చేయాలి ఇలాగా. ఇలా ఇప్పుడు చూపిస్తాను. క్లాత్ వచ్చేసి ఫోల్డింగ్ మన వైపుకి ఉండాలి. ఇలా కోరాసు ఇప్పుడు చూడండి, హ్యాండ్ కోసం అయితే కటింగు ఇలా కోరాసు ఫోల్డింగ్ ఒకసారి, మళ్ళీ తర్వాత ఫోల్డింగ్ వైపు ఉన్నది మళ్ళీ ఒకసారి టూ ఫోల్డింగ్స్ అయితే చేయాలి ఇలాగా. ఇలా ఫోల్డింగ్ది మళ్ళీ కోరాస్ వైపుకి ఇలా వేస్తే టూ ఫోల్డింగ్స్ టూ హ్యాండ్స్ ఒకేసారి కట్ అవుతాయి. కింద హాఫ్ ఇంచ్ అంతా మార్కింగ్ అయితే చేస్తున్నాను. ఎలాగో మగ్గం వర్క్ బ్లౌజ్కి అయితే హెమ్మింగ్ చేసే పని ఉండదు కాబట్టి తిప్పేస్తే సరిపోతుంది, అందుకోసమని హాఫ్ ఇంచ్ అయితే మార్కింగ్ చేశాను. తర్వాత ఈ బ్లౌజ్కి అయితే డిజైన్ ఎంత ఉందో హ్యాండ్ కూడా అంతే స్టిచ్చింగ్ అయితే చేయమన్నారు. అందుకోసం అయితే ఫస్ట్ బ్లౌజ్ డిజైన్ అయితే నేను టేప్తో కొలుస్తున్నాను. ఇలా ఇక్కడ నుండి ఇలాగా కుందన్స్ ఉంటాయి కదా హ్యాండ్ హైట్, ఇవి ఎక్కడి వరకు ఉన్నాయో అక్కడి వరకు ఇలా కొలవాలి. టెన్ ఇంచెస్ అయితే వచ్చింది. ఇలా చెక్ చేసిన తర్వాత హ్యాండ్ కటింగ్ చేయాలండి, డైరెక్ట్గా అయితే కట్ చేయకూడదు. ఇలా కింద హాఫ్ ఇంచు ఎక్స్ట్రాగా ఉంది కాబట్టి కరెక్ట్గా టెన్ ఇంచెస్కి అయితే మార్కింగ్ అయితే చేస్తున్నాను. పైన మళ్ళీ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా మార్కింగ్ చేయాలి. ఇలా హాఫ్ ఇంచు పై వైపున కూడా ఇలా ఎక్స్ట్రాగా మార్కింగ్ చేయాలి. ఇలాగా స్ట్రైట్గా ఏ బ్లౌజ్ అయినా సరే ఆర్మ్ లూజ్ అయితే తీసుకోవాలి. ఇలా బ్యాక్ సైడ్ నుంచి షోల్డర్ నుండి ఇలా ఫస్ట్ కుట్టు ఉంటుంది కదా సైడ్ జాయింట్లలో, ఫస్ట్ కుట్టు వరకు ఇలా ఆర్మ్ లూజ్ అయితే చెక్ చేసుకోవాలి. నాకైతే సెవెన్ ఇంచెస్ అయితే వచ్చింది. ఇలా ఎయిట్ నెంబర్తో ఆర్మ్ లూజ్ వస్తే చంక డౌన్ వచ్చేసి మూడు ఇంచులు తీసుకోవాలి. ఇలా ఇక్కడ హ్యాండ్ ఇక్కడ మూడు ఇంచులు, మళ్ళీ చివరి వైపున మూడు ఇంచులు ఇలా తీసుకోవాలి. ఇలా మార్కింగ్ చేస్తే స్ట్రైట్గా లైన్ అనేది వస్తుంది, క్రాస్గా రాకుండా. ఇక్కడ హ్యాండ్ హైట్ దగ్గర వన్ ఇంచ్కి మార్కింగ్ అయితే చేయాలి. ఇప్పుడు హ్యాండ్ లూజ్కి కూడా మార్కింగ్ చేయాలి. హ్యాండ్ లూజ్ షార్ట్ హ్యాండే ఇచ్చారు కాబట్టి కస్టమర్ అయితే కొంచెం సన్నగా ఉంటారు, అందుకోసం ఫోర్ ఇంచెస్ అయితే మార్కింగ్ చేస్తున్నాను. హ్యాండ్ లూజ్కి ఫోర్ ఇంచెస్ అయితే సరిపోతుంది. ఇలా ఇక్కడ నుండి ఇక్కడ నుండి ఇక్కడ వీడియో అనేది కొంచెం మిస్ అయిందండి. ఇలా స్ట్రే హ్యాండ్ హైట్ నుండి ఇలా క్రాస్గా ఇలా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడైతే నేను డైరెక్ట్గా అయితే ఇలా ఫోల్డింగ్ అయితే ఎంత వస్తే అంత మిడిల్లోకి మార్కింగ్ అయితే చేశాను. ఇలా హ్యాండ్ హైట్ నుండి చంక డౌన్ వరకు క్రాస్గా ఏడు ఇంచులకి మార్కింగ్ చేయాలి. ఇలా నేను మార్కింగ్ ఏడు ఇంచులకి మార్కింగ్ చేయకముందుకే టేప్తో అయితే ఇలాగా మధ్యలోకి ఫోల్డ్ చేసి వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే ఇలా మార్కింగ్ అయితే చేశానండి. ఈ చిన్న మిస్టేక్. ఇలా ఇప్పుడు మళ్ళీ చూపిస్తాను నేను. నేను ఫిట్టింగ్ లైన్ మార్కింగ్ చేయక ముందే హ్యాండ్ అనేది ఇలా డ్రా చేశాను. ఇప్పుడు మళ్ళీ చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇలా ఇప్పుడు చంక డౌన్ నుండి ఆర్మ్ లూజు సెవెన్ ఇంచెస్ వచ్చింది కాబట్టి కరెక్ట్గా మూడు ఇంచులు అయితే తీసుకోవాలి. చంక డౌన్ వచ్చేసి ఇలా కరెక్ట్గా చెక్ చేసుకోవాలి మూడు ఇంచులు ఉందా లేదా అని. తర్వాత ఇక్కడ క్రాస్గా మనం చంక డౌన్ నుంచి హ్యాండ్ హైట్ వరకు ఇలా మార్కింగ్ చేసాం కదా ఏడు ఇంచులకి. ఇప్పుడు చూపిస్తాను. ఇక్కడ ఏడు ఇంచులకి మార్కింగ్ చేయాలి ఇలాగా. ఇప్పుడు ఇక్కడ నుండి టేప్ ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేయాలండి. నేను ఇది మర్చిపోయి డైరెక్ట్గా హ్యాండ్ అయితే డ్రా చేశాను. ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేయాలి, ఎంతవరకు వస్తే అంతవరకు. ఇప్పుడు స్ట్రైట్గా లైన్ అయితే డ్రా చేయాలి ఇలాగా. ఇక్కడ చూసారా హాఫ్ ఇంచ్ డిఫరెన్స్ అయితే వచ్చింది. ఇక్కడ ఈ కార్నర్లో ఒకటిన్నర ఇంచుకి మార్కింగ్ చేయాలి. ఇప్పుడు కరువు స్కేల్ తీసుకొని హ్యాండ్ హైట్ దగ్గర వన్ ఇంచ్కి మార్కింగ్ చేసాం కదా, వన్ ఇంచ్ నుండి ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచ్కి ఇలా స్ట్రైట్గా కరువు స్కేల్తో ఇలా మార్కింగ్ చేయాలి. ఒకసారి తిప్పేసి కరువు స్కేల్ మళ్ళీ ఇలా డ్రా చేయాలి. ఇక్కడ ఇప్పుడు హ్యాండ్ లోతు కోసం అయితే ఇక్కడ చూడండి, ఇక్కడ నుండి ఇక్కడ వన్ ఇంచు ఇక్కడ చంక డౌన్కి మార్కింగ్ చేసాం కదా ఏడు ఇంచులు ఇక్కడ మధ్యలోకి ఇలా ఇలా మార్కింగ్ అయితే చేయాలి. ఇది వచ్చేసి హ్యాండ్ లోతు కోసం అయితే హాఫ్ ఇంచ్ ఇలాగా మగ్గం వర్క్ బ్లౌజ్ కాబట్టి కొంచెం మరీ టైట్గా కూడా ఇష్టపడరు కస్టమర్స్, కొంచెం లూజ్గానే ఇష్టపడతారు కాబట్టి కొంచెం హాఫ్ ఇంచ్ అయితే నేను మార్కింగ్ అయితే చేశాను, ఎక్కువ చేయలేదు. ఇప్పుడు చూసారు కదా ఎలా కట్ చేయాలో. హ్యాండ్ ఫస్ట్ వర్క్ చెక్ చేసుకున్న తర్వాత బ్లౌజ్కి హ్యాండ్ హైట్ చెక్ చేసుకున్న తర్వాత కట్ చేయాలి. ఇప్పుడు ఎలా అయితే మార్కింగ్ చేసామో అదే విధంగా కట్ చేయాలి ఇలాగా.
ఇప్పుడు హ్యాండ్ లూజ్కి కూడా మార్కింగ్ చేశాను కదా, ఇక్కడ స్ట్రైట్గా ఇప్పుడు చంకడౌన్ మెయిన్ ఫిట్టింగ్ లైన్ ఇది వచ్చేసి ఇలా మార్కింగ్ చేయాలి. ఎక్స్ట్రా మళ్ళీ ఖర్చు కోసం అయితే వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే తీసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ ఫిట్టింగ్ లైన్ దగ్గర ఒక టక్ పెట్టాలి. తర్వాత హ్యాండ్ హైట్ దగ్గర ఇలా చిన్న టక్ అయితే పెట్టాలి. ఇప్పుడు ఇలా ఓపెన్ చేసుకొని హ్యాండ్ లోత్ అయితే కట్ చేసుకోవాలి. ఇక్కడ మెయిన్ ఫిట్టింగ్ లైన్ నుంచి హాఫ్ ఇంచ్కి మార్కింగ్ చేసాం కదా, ఇలా స్ట్రైట్గా మళ్ళీ షోల్డర్స్కి ఇలా కలిపేయాలి. ఇక్కడ చా కట్ చేసిన పీస్ వచ్చేసి ఐబ్రో షేప్ లాగా రావాలండి, అప్పుడే బాగా వస్తుంది. మరీ ఎక్కువ కట్ చేయలేదు, నేనైతే లైట్గా కట్ చేశాను. ఇలా మీకు కట్ చేసిన పీసెస్ కనిపిస్తున్నాయి కదా, ఇలా కొంచెం ఐబ్రో షేప్ లాగా రావాలి. ఇలాగా ఇలా నేను మన లోతు కట్ చేసిన ఇక్కడ పార్ట్ అనేది బ్లౌజ్కి ఫ్రంట్ పార్ట్కి మాత్రమే రావాలండి. ఇది బాగా గుర్తుపెట్టుకోండి, లేకుంటే బ్యాక్ సైడ్ ఒకవేళ వస్తే హ్యాండ్ అయితే పట్టేసినట్టు ఉంటుంది. అందుకోసమని చెప్తున్నాను. బ్లౌజ్కి జాయింటింగ్ చేసేటప్పుడు ఫ్రంట్ పార్ట్కి మాత్రమే రావాలండి, ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. తర్వాత వర్క్ ఇలా ఇలా రెండు హ్యాండ్స్ ఇలా సమానంగా చెక్ చేసిన తర్వాత మనకి డిజైన్ వచ్చేసి ఈక్వల్గా సమానంగా సెట్ చేయాలి. ఇలాగా రెండు సమానంగా ఉన్నాయా లేదా చూసుకున్న తర్వాత ఇప్పుడు లైనింగ్ వేసి కట్ చేయాలి. ఇక్కడ మీరు చూసారా, చంక వైపు కూడా నాకు కొంచెం అయితే ఉంది, వన్ ఇంచ్ అంతా అతకైతే పడుతుంది. ఇలా ఒకసారి మార్కింగ్ చేసిన తర్వాత కట్ చేయాలి, లేకుంటే మన ఇష్టం అండి. ఇలా వేసి కూడా డైరెక్ట్గా కట్ చేసుకోవచ్చు. కొంచెం క్లాత్ ఎక్స్ట్రాగా మార్కింగ్ అయితే చేసుకోవాలి ఎప్పుడైనా సరే. లైనింగ్ ఎంత ఉంటే అంతే కట్ చేయకూడదు. ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, మెయిన్ క్లాత్, ఇది అలానే వదిలేసుకున్నా సరిపోతుంది. మనం ఓన్లీ లైనింగ్కే సైడ్ అతుకులు వేస్తే సరిపోతుంది. నేనైతే కొంచెమే అతుకు వేస్తాను కాబట్టి కొంచెం హాఫ్ ఇంచ్ అంతా మాత్రమే ఎక్స్ట్రాగా ఇలా వదిలేసాను. టూ సైడ్స్ కూడా ఇలానే కట్ చేయాలి. ఇక్కడ కూడా అలానే వదిలేయొచ్చు. ఇలా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మరింత మందికి యూజ్ అవుతుందండి ఒక లైక్ చేయడం వలన. కొత్తగా టైలర్ నేర్చుకున్న వారికి అయితే చాలా యూజ్ అవుతుంది. వీడియో షేర్ చేయండి. Thank you for watching. Subscribe my channel.